Hi friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో పెసరట్లు ఈజీగా హోటల్లో క్రిస్పీగా ఉండేటట్లు చేసుకునే విధానం ఈ వీడియోలో కొలతలతో సహా చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలో పచ్చపెసలు నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాసు పచ్చపెసలకి ఒక గ్లాసు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను.
క్రిస్పీగా ఉండాలి అనుకుంటే గ్లాస్కి గ్లాస్ తీసుకోవచ్చు. మెత్తగా కావాలి అనుకుంటే పెసలు గ్లాస్ తీసుకొని హాఫ్ గ్లాస్ బియ్యం అయితే తీసుకోండి. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని నాననిచ్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం చిన్న అల్లం ముక్క, కొంచెం పసుపు,
తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
హాఫ్ అన్ అవర్
నాననిస్తే దోశలు చాలా బాగా వస్తాయి. ఇలా నానిన దోశ పిండిని పెనం మీద దోశలు వేసుకోవడమే. పెసరట్లు బొంబాయి రవ్వ ఉప్మా కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పెసరట్లు కొబ్బరి చట్నీ కూడా చాలా
టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.